Konaseema తో నాకు ఎఫినిటీ ఏంటంటే 98 నుంచి 2003 వరకు ఒక 5 సంవత్సరాలు ఇక్కడ జిల్లా ప్రచారకంగా ఉన్నాను.
Konaseema జిల్లా.
Konaseema జిల్లా అమలాపురం కేంద్రంగా పనిచేశాను. సుమారు 270 గ్రామాలు కూడా 3 సార్లు నేను వ్యక్తిగతంగా పర్యటన చేయడం జరిగింది.
ప్రతి గ్రామం.
ప్రతి గ్రామం సుమారు. అందుకని ప్రతి గ్రామంలో ఎవరో ఒకరు నన్ను పలకరించేవాళ్ళు. ఇప్పుడు కూడా నేను వెళ్తే గుర్తుపట్టేవాళ్ళు ఉంటారు. అది నా సౌభాగ్యం. ఒక రకంగా Konaseema ప్రాంతం అంటే దేశం మొత్తానికి అనేక మంది అన్ని రంగాల్లోనూ కూడా విశిష్ట వ్యక్తులను అందించిన ప్రాంతము, వేదభూమి ఇది. అందుకని నా అదృష్టం కొద్దీ నా జీవితంలో ఒక 5 సంవత్సరాలు ఇక్కడ ప్రచారకంగా పనిచేయడం జరిగింది.
Konaseema పర్యటన చేసినప్పుడు కానీ అప్పుడు పరిస్థితులు ఎలా ఉండేవి? అది
Konaseema పరిస్థితులు ఏంటంటే ఒక సర్వసామాన్యమైన ప్రజానీకానికి ఎవరికీ కూడా పెద్దగా ఫ్రిక్షన్ అలవాటు లేదు. సాధారణంగా ఒక 2 కొబ్బరి చెట్లు ఉంటే వాళ్ళ జీవితం హాయిగా గడిచిపోతుంది. అది వాళ్ళ యొక్క కామన్ నేచర్.
ఓకే.
కానీ ఇక్కడికి ఆ పరిస్థితుల నుంచి బయటపడేయడానికి, ఆ పరిస్థితుల నుంచి వాళ్ళని పైకి తీసుకువెళ్ళడానికి, మీకు ఆకాశ హార్మ్యాల్లో నిర్మాణం చేస్తామని చెప్పడానికి పర్టికులర్గా మలికిపురం, సఖినేటిపల్లి మండలాల్లో ఆ న్యూ జెరూసలంలో నేను భావించేవాడిని. అప్పుడు బెత్లెహేము జెరూసలంలో ఎంత క్రైస్తవం ఉంటుందో అంతలాగా అక్కడ నేను ప్రతి చోట కూడా చర్చి, ప్రతి చోట కూడా మత మార్పిడి యథేచ్ఛగా జరగడం, సెవెంత్ డే అడ్వెంటిస్ట్ యొక్క యాక్టివిటీ ఇదంతా కూడా చూశాను నేను. At the same time Republicans, అంబేద్కరిస్టులు, neo అంబేద్కరిస్టులు, అంబేద్కరిజాన్ని వాళ్ళ యొక్క స్వార్థ సంకుచిత భావాల కోసం వాడుకోవడము, Ambedkar యొక్క నేషనల్ అవుట్లుక్ గురించి మాట్లాడకపోవడము, Ambedkar యొక్క కులతత్వం మీద ఆయన మాటలు మాట్లాడే తప్ప సంస్కృతాన్ని జాతీయ భాషగా చేయాలని కానీ, bhavatdwajam ఆన్ని దేశానికి పతాకంగా చేయాలని కానీ, ఇటువంటి పాజిటివ్ సైన్స్ ఏవైతే ఉన్నాయో Ambedkar చెప్పినవి అవి చెప్పకపోవడము. partitionofindia జరిగినప్పుడు పాకిస్తాన్లో ఉన్న హిందువులందరూ ఇక్కడ వచ్చేస్తున్నారు కాబట్టి ఇక్కడ ఉండే ముస్లిమ్స్ అందరూ కూడా పాకిస్తాన్ వెళ్ళాలని Ambedkar ప్రతిపాదన చేశారు. అది జరగలేదు. అంటే ఒక ప్రఖరమైన దేశభక్తి, జాతీయవాదం కలిగిన వ్యక్తి Ambedkar. అది నేను ఇక్కడ చూసింది ఏంటంటే Ambedkar డిఫరెంట్ కోణంలో, Ambedkar అంటే అగ్రవర్ణ ద్వేషి, Ambedkar అంటే నిమ్నవర్ణాలు, జాతీయ నిమ్నవర్ణాలకి దేవుడు. Ambedkar అందరికీ అందరివాడు, రాజ్యాంగం అందరి కోసం రాశాడు ఆయన. కేవలం నిమ్నవర్ణాల కోసము, షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగల కోసం రాయలేదు ఆయన.
ఓకే.
సో Ambedkar ని చూసే దృష్టికోణం ఏదైతే ఉందో అది ఈ Konaseema లో నేను చాలా పర్టికులర్గా గమనించాను. Konaseema లో కుల విద్వేషం కూడా ఆ రోజుల్లో నేను గమనించాను.
Konaseema ప్రాంతంలో.
Konaseema లో కూడా. అప్పుడు నేను స్టాండ్ తీసుకుంది ఏంటంటే అన్ని కులాలని మన హిందూ సంఘటన అని చెప్తున్నాము, సర్వవ్యాపి సర్వస్పర్శ అని చెప్తున్నాము, అందుకే అన్ని చోట్లకి మనం వెళ్ళాలని నేను కొంత ప్రయత్నం చేసి కొంత అగ్రవర్ణ సమాజం అనబడే కార్యకర్తల నుంచి కూడా కొన్ని అనుకోని పరిస్థితులు ఎదుర్కొని నేను నిలబడ్డాను.
ఓకే. మిగతా అన్ని కులాల నుంచి.
ఆ రోజు అమలాపురం కొంకాపల్లి ఎస్సీ హాస్టల్లో జాకబ్ గారు అని వార్డెన్ ఉండేవారు. 200 మంది పిల్లలని సదాశివ గారు, ఆయనతో నేను టచ్లో ఉండేవాడిని.
ఓకే.
ఎస్సీ హాస్టల్ అంటే అది కూడా హాస్టల్, ఎస్సీ ఎందుకు పేరు పెట్టాలి అని నాకు అనిపించేది మనసులో.
హ్మ్.
అది హాస్టల్ కదా, ఎస్సీ హాస్టల్ బీసీ హాస్టల్ అని గవర్నమెంటే ఎందుకు ఈ విధంగా చేస్తుందని నా మనసులో హృదయంలో భావన కలిగేది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు 2000 సంవత్సరంలో ఏరంకి మాధవ శాస్త్రి గారు వాళ్ళ అబ్బాయి ఏరంకి సుబ్రహ్మణ్యం గారిని, వారు కూడా నాకు మళ్ళీ ప్రచారక నాకన్నా టూ సీనియర్ వారు పరంపదించడం జరిగింది.
ఓకే.
ఏరంకి సుబ్రహ్మణ్య స్మారక సేవా సమితి అని ఒకటి ఏర్పాటు చేశారు. ఈ జాకబ్ గారు నన్ను అడిగారు, ఈ 200 మంది పిల్లలు ఒకరి మీద ఒకళ్ళు పడుకుని ఈ స్కిన్ ఎలర్జీస్ వచ్చేస్తున్నాయండి, మరి ఏదైనా మీరు అప్పట్లో జన్మభూమి మ్యాచింగ్ గ్రాంట్ ఉండేది, మీరు ఒక 30,000 ఇస్తే ఇంకో 1,20,000 వాళ్ళు ఇస్తారు, పైన షెడ్ వేద్దామండి అని అంటే నేను అన్నాను, మరి Konaseema అంబేద్కరిస్టులు, Ambedkar జనాలు, Ambedkar సంస్థలు పెట్టుకున్న వాళ్ళు బోల్డంత మంది ఉన్నారు కదండి, వాళ్ళని అడగచ్చు కదా మీరు అన్నాను.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. <coughs> ఓకే. హ్మ్.
అప్పుడు జాకబ్ గారు అన్నారు, వాళ్ళందరూ ఊరికే అండి డయాస్ మీద మాట్లాడతారు, ఇన్ గ్రౌండ్ లెవెల్లో చేయరు, మిమ్మల్ని నేను చూస్తున్నాను, సూర్యనారాయణ శాస్త్రి గారు అనే ఒక ఆయన ఇక్కడికి వచ్చి మా పిల్లలకి సూర్య నమస్కారం యోగా ఉచితంగా నేర్పిస్తున్నారు, అందుకని సేవాభారతి మీద నా నమ్మకం ఉంది, అందుకని సేవాభారతి నుంచి చేయించండి అంటే అప్పుడు నేను మన డాక్టర్ వివేకానంద వరం గారు, ఏరంగి సుబ్రహ్మణ్య మన మాధవ శాస్త్రి గారు వాళ్ళతో మాట్లాడి ఆ ఏరంగి సుబ్రహ్మణ్య స్మారక సేవా సమితి పేరుతోటి 30,000 మనం ఇవ్వడం జరిగింది.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
ఆ పైన షెడ్ వేశారు. ఈరోజు కూడా అక్కడ RSS ప్రాంత ప్రచారక డాక్టర్ సుకుమార్ గారు అప్పట్లో ఉండేవారు.
ఓకే.
భారతమాత విగ్రహం, నేను కండిషన్ ఏంటంటే 30,000 మేము ఇస్తాము, కానీ భారతమాత విగ్రహం పెట్టాలి మీరు చెప్తే ఆయన కూడా ఆనందంగా ఒప్పుకున్నారు.
హ్మ్. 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 ఓకే.
సుకుమార్ గారు వారి పర్యటనలో భారతమాత విగ్రహాన్ని ఆవిష్కరించారు. బహుశా RSS ప్రాంత ప్రచారకు ఒక ఎస్సీ హాస్టల్లో భారతమాత విగ్రహం ఆవిష్కరించడం అనేది మన ప్రాంతంలో అదే బెంచ్ మార్క్ ఏమో నేను అనుకుంటున్నాను.
హ్మ్.
ఎందుకంటే RSS అంటే ఇది ఎస్సీలకు వ్యతిరేకము, ఎస్టీలకు వ్యతిరేకము, ఇక్కడ చాలా, ఇక్కడ కాదు దేశం మొత్తం మీద ఉంది, ఇక్కడ కొంచెం ఎక్కువ ఉంది.
అయ్యుండొచ్చు. నా భావన ఇక్కడ ఉంది Konaseema లో. హ్మ్. ఎక్కువుంది.
అది నేను Konaseema లో గమనించిన పరిస్థితులు. ఆ తర్వాత నేను మన ఆర్గనైజేషన్ స్ట్రక్చర్లోకి అన్ని కులాల నుంచి కార్యకర్తలను తీసుకొచ్చే వ్యవస్థను కొంత ప్రయత్నం చేయగలిగాను.
తీసుకోవడం జరుగుతుంది. హ్మ్.
ఈరోజు దాని యొక్క అమృత ఫలాలు Konaseema జిల్లా చవి చూస్తోందని అనుకుంటున్నాను.